విద్యార్థులందరికీ నమస్కారం. ఈ వీడియో నందు 10వ తరగతి గణితం నందు క్షేత్రమితి అనే చాప్టర్ నుంచి కొన్ని క్వశ్చన్స్ను ఏ విధంగా ఇవ్వడం జరిగింది, వాటి యొక్క సాధారణలు ఏ విధంగా తెలుసుకోవచ్చో నేర్చుకుందాం. ముందుగా మొదటి క్వశ్చన్ గమనించండి. 64 ఘనపు సెంటీమీటర్ల ఘనపరిమాణం కలిగినటువంటి రెండు సమఘనములు కలపబడినవి అయినా ఏర్పడినటువంటి కొత్త ఘనము యొక్క ఉపరితల వైశాల్యం ఎంత? ఇక్కడ మనం గమనించినట్టయితే 64 ఘనపు సెంటీమీటర్లు ఉన్నటువంటి రెండు సమఘనములు ఉన్నాయి. వాటి రెండింటిని కూడా ఒకదానితో ఒకటి పక్కపక్కల జత చేయడం జరిగింది. అప్పుడు ఏర్పడేటువంటిది దీర్ఘఘనం ఏర్పడుతుంది. ఆ దీర్ఘఘనం యొక్క ఉపరితల వైశాల్యం ఎంత అని అడుగుతున్నాడు. ముందుగా ఇచ్చిన దత్తాంశం రాసుకుందాం. ఒక ఘనం యొక్క ఘనపరిమాణం సూత్రం a cube is equal to 64 ఘనపు సెంటీమీటర్లు అయినా మరి ఆ ఘనం యొక్క భుజం పొడవు ఏ అనుకున్నట్టయితే ఘనం యొక్క భుజం పొడవు మనకి చూసినట్టయితే a is equal to cube root of 64 అవుతుంది. 64 యొక్క ఘనమూలం ఎంత? 4. సో దేర్ఫోర్ ఆ ఘనం యొక్క భుజం పొడవు 4 సెంటీమీటర్లు వచ్చినది. ఇప్పుడు పటంలో చూసినట్టు ఒక ఘనమునకు పక్కల మరొక ఘనాన్ని జత చేస్తున్నాం. ఇప్పుడు ఏర్పడినటువంటిది దీర్ఘఘనం ఏర్పడింది. మరి ఆ దీర్ఘఘనం యొక్క పొడవు డబల్ అవుతుంది, వెడల్పు ఎత్తులో మార్పు లేదు. చూడండి, రెండు సమఘనములు కలపబడిన పొడవు 8 సెంటీమీటర్లగును, వెడల్పు ఎత్తు 4 సెంటీమీటర్లుగా ఉండును. మరి దీర్ఘఘనం యొక్క ఉపరితల వైశాల్యానికి సూత్రం 2h into L plus B అనగా 2 ఇంటూ 4 బ్రాకెట్లో 8 ప్లస్ 4, 2 4 8 ఇంటూ 8 ప్లస్ 4 12. Therefore 8 into 12 is equal to 96 చదరపు సెంటీమీటర్లు అవుతుంది. అనగా ఏర్పడినటువంటి దీర్ఘఘనం యొక్క ఉపరితల వైశాల్యం 8 ఇంటూ 12 is equal to 96 చదరపు సెంటీమీటర్లు అయినది. ఓకే, మరో క్వశ్చన్ చూద్దాం. 6 సెంటీమీటర్ల భూ వ్యాసార్థం 7 సెంటీమీటర్ల ఎత్తు కలిగినటువంటి క్రమవృత్తాకార శంకు యొక్క ఘనపరిమాణం కనుగొనుము. మరి శంకువు లోపల భూ వ్యాసార్థం ఇచ్చిండు 6 సెంటీమీటర్లు, ఎత్తు 7 సెంటీమీటర్లు ఇచ్చిండు, ఘనపరిమాణం అడగడం జరిగింది. మరి మనకి ఇది 2 మార్కులు లేదా 1 మార్క్ ఆబ్జెక్ట్ టైప్లో ఇవ్వడం జరగవచ్చు. ముందుగా ఇచ్చిన దత్తాంశం రాసుకుందాం. శంకు యొక్క భూ వ్యాసార్థం 6 సెంటీమీటర్లు, ఎత్తు 7 సెంటీమీటర్లు అయితే శంకు యొక్క ఘనపరిమాణం సూత్రం 1/3 pi r square h, 1/3 pi r square h. ఇక్కడ పై అనగా 22/7 తీసుకుంటాం. ఆర్ అనగా వ్యాసార్థం 6 ఇంటూ 6 ఇంటూ హెచ్. ఇందులోపల మరి 7 7 క్యాన్సిల్ అవుతుంది, అనగా 7 ఒకట్ల 7, 7 ఒకట్ల 7, అలాగే 3 ఒకట్ల 3 రెండుల కొట్టివేయడం జరిగింది. మిగిలినటువంటివి గుణించినట్టయితే 22 ఇంటూ 2 44 ఇంటూ 6. సో 44 ఇంటూ 6 మనకి 254 ఘనపు సెంటీమీటర్లు అవుతుంది. దేర్ఫోర్ ఆ శంకు యొక్క ఘనపరిమాణం 254 ఘనపు సెంటీమీటర్లు. మరో క్వశ్చన్ చూద్దాం.
శంకు ఆకారంలో ఉన్నటువంటి గుడారం యొక్క భూ వ్యాసార్థం 7 సెంటీమీటర్లు, ఎత్తు 7 మీటర్లు, ఎత్తు 10 మీటర్లు. గుడారం నిర్మించడానికి కావాల్సినటువంటి బట్ట వైశాల్యాన్ని కనుగొనుము. బట్ట యొక్క వెడల్పు 2 మీటర్లుగా ఉన్నట్టయితే బట్ట పొడవును మాత్రమే కనుగొనండి. ఇక్కడ శంకు ఆకారంలో ఉన్నటువంటి గుడారం యొక్క భూ వ్యాసార్థం 7 మీటర్లు, ఎత్తు 10 మీటర్లు ఇచ్చిండు. దత్తాంశం రాసుకున్నాం. గుడారాన్ని నిర్మించడానికి కావాల్సినటువంటి బట్ట వైశాల్యం. మరొకసారి పటాన్ని గమనించినట్టయితే గుడారాన్ని నిర్మించడానికి కావాల్సిన బట్ట వైశాల్యం అనగా ఆ శంకు ఆకారంలో ఉన్నటువంటి గుడారం యొక్క ప్రక్కతల వైశాల్యం తెలుసుకోవాలి. ప్రక్కతల వైశాల్యానికి సూత్రం పై ఆర్ఎల్, ఎల్ అనగా ఏటవాలు ఎత్తు. కావున ముందుగా ఏటవాలు ఎత్తు తెలుసుకుందాం. శంకు యొక్క ఏటవాలు ఎత్తు L is equal to square root of R square plus H square అనగా 7 square plus 10 square that is equal to square root of 49 plus 100 149 అవుతుంది. మరి 149 యొక్క స్క్వేర్ రూట్ వాల్యూ 12.2 మీటర్స్ అవుతుంది. ఇది శంకు యొక్క ఏటవాలు ఎత్తు వచ్చింది. ఇప్పుడు శంకు యొక్క ప్రక్కతల వైశాల్యం తెలుసుకుందాం. పై ఆర్ఎల్, ఇక్కడ పై అనగా 22/7 తీసుకుంటాం. అలాగే వ్యాసార్థం 7 మీటర్లు, ఏటవాలు ఎత్తు 12.2. సో 7 7 క్యాన్సిల్ అవుతుంది. 22 ఇంటూ 12.2 చేయగా మనకి వచ్చినటువంటి లబ్ధము 268.34 చదరపు మీటర్లు వచ్చింది. 268.34 చదరపు మీటర్లు. ఇది ఆ గుడారానికి కావాల్సినటువంటి బట్ట, మొత్తం బట్ట యొక్క వైశాల్యం. అయితే బట్ట యొక్క వెడల్పు 2 మీటర్లు ఇచ్చిండు. ఇప్పుడు మనం పొడవు మాత్రమే తెలుసుకోవాలి. వైశాల్యం అనగా పొడవు ఇంటూ వెడల్పు కాబట్టి వెడల్పు is equal to వైశాల్యము బై మనకి చూసినట్టయితే గుడ్డ యొక్క వెడల్పు 2 మీటర్లు కాబట్టి మరి కావాల్సింది పొడవు అంటే వైశాల్యము బై వెడల్పు చేస్తే 268.4 బై 2 డివైడ్ చేస్తే 134.2 మీటర్స్, 134.2 మీటర్స్ అవుతుంది. Okay, next last question in this video. ఒక శంకు యొక్క వక్రతల వైశాల్యం 4070 చదరపు సెంటీమీటర్లు మరియు దాని వ్యాసము 70 సెంటీమీటర్లు అయినచో దాని ఏటవాల ఎత్తు కనుగొనుము. మరి వక్రతల వైశాల్యం ఇచ్చినటువంటిది పై ఆర్ఎల్ సూత్రము 4070 చదరపు సెంటీమీటర్లు. మరి ఇక్కడ పై అనగా ఏమి ఇవ్వలేదంటే 22/7 తీసుకుంటాం. అలాగే వ్యాసము 70 సెంటీమీటర్లు ఇచ్చిండు. వ్యాసము 70 సెంటీమీటర్లు అయినట్లయితే వ్యాసార్థము 70/2 అనగా 35 సెంటీమీటర్లు అవుతుంది. ఇప్పుడు ఇచ్చినటువంటి విలువను సూత్రంలో ప్రతిక్షేపించినట్టయితే pi RL is equal to 4070 22/7 into R అంటే 35 into L is equal to 4070. 7 1 7 5 cancel అవుతుంది. అలాగే ఎడమవైపు 22 ఇంటూ 5 ఇంటూ 4 ఎల్ అనగా 110 ఇంటూ ఎల్ అవుతుంది. సో 110 ఇంటూ ఎల్ is equal to 4070. ఎడమవైపు 110 గుణిస్తుంది, కుడివైపుకు బదలాయించినట్టయితే 4070ను భాగిస్తుంది. సో 4070ను 110 చే భాగించినట్టయితే మనకి మరి ఒకట్ల స్థానంలో 0 0 ఉంది కాబట్టి 10 ఎకంలో క్యాన్సిల్ అయితే 407/10 వచ్చింది, 11 వచ్చింది. 11 మూడుల 11 ఏడుల అనగా 37 సెంటీమీటర్లు అవుతుంది. శంకు యొక్క ఏటవాలు ఎత్తు is equal to 37 సెంటీమీటర్లు. ఈ విధంగా ఈ వీడియో నందు 4 క్వశ్చన్స్ను ఏ విధంగా సాల్వ్ చేయవచ్చో నేర్చుకున్నాం. నెక్స్ట్ వీడియోలో కూడా మరి స్తూపం కావచ్చు, అలాగే అర్ధగోళము, గోళం సంబంధించినటువంటి సమస్యలను ఏ విధంగా సాధించవచ్చో నేర్చుకుందాం. Thank you friends, thank you students. Like, share and subscribe my YouTube channel.